నార్మల్ డెలివరీ అయ్యేలా చూద్దాము ఎప్పుడు ఎప్పుడొచ్చినా అప్పుడు తీసుకొచ్చేసేయండి సెయిన్ లేదు మేడమ్ మా అమ్మాయికి ఆపరేషన్ ఫిక్స్ అయ్యమండి ఆపరేషన్ ఎందుకమ్మా చక్కగా నార్మల్ చూసి అంతగా అవ్వకపోతే చేద్దాం అప్పుడు మంచి లేదు లేదు మేడం మా అమ్మాయి చాలా సెన్సిటివ్ అండి తన పాజిటివ్ వచ్చినప్పుడే ఫిక్స్ తనకి నేను ఉంటాను కదా నేను ప్లీజ్ మేడం వద్దు ఫిక్స్ మేడం చిన్న రిక్వెస్ట్ అండి అదే అంటే మా అమ్మాయికి డెలివరీ కోసం మూడో తారీఖున ముహూర్తం పెట్టించా మేడం మేము రెండో తారీఖున బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి మూడు నాలుగు నిమిషాలు బయలుదేరతాము ఇక్కడ ఆరు మూడు నిమిషాలకి అడ్మిట్ అవుతాం మేడం హాస్పిటల్లో మూడో తారీఖులో తెల్లవద్దాన మూడు మూడు నిమిషాలకి కరెక్ట్గా బేబీని బయటికి వచ్చేలాగా చూడండి మేడం మూడు మూడు నేను డెలివరీ చేయాలి ఇంకొక రిక్వెస్ట్ మేడం అంటే బేబీ బొడ్డుకు పోయండా గారు ఒకసారి చూస్తే శాంతి శాంతలు అయ్యిన ప్రాబ్లం మేడం ఇంకేమైనా ఉన్నాయమ్మా ఆ ముఖ్యమైన విషయం మేడం మా ఇది మేము పెట్టించుకున్న ముహూర్తం అండి మా పాప వాళ్ళ అత్తగారు కూడా ముహూర్తం పెట్టిస్తారట రెండు ముహూర్తాల్లో స్ట్రాంగ్ అయితే ఆ ముహూర్తం చెప్తాం మేడం ఫోన్ లో చెప్తారా అవును మేడం ఆ ముహూర్తానికి మీరు చెదురు గాని అంతా బానే ఉందమ్మా మరి ఆపరేషన్ స్మూత్ గా అయిపోయి కాంప్లికేషన్స్ ఏమి ఉండకూడదు కదా సో నేను ఆపరేషన్ థియేటర్ లోకి అడుగు పెట్టేదానికి ఒక ముహూర్తం జరీ స్టార్ట్ చేయడానికి ఒక ముహూర్తం మత డాక్టర్ గారు వెన్నుకు సూ కూర్చుతారు కదా దానికి కూడా ముహూర్తం పెట్టించుకోండి మళ్ళీ బ్యాక్ పెయిన్ వచ్చేసింది అంటారు అవును మేడం నిజమే మాకు ఈ విషయం తట్టలేదు అది కూడా ముహూర్తం పెట్టించి మీ ఫోన్ లో మేడం అయ్యో బాయ్